హలో అందరికీ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్తే ఇక్కడైతే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు గురు పౌర్ణమి అనమాట. ఇది గురు పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. సో కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎడిట్ అయితే చేయలేదు. ఆ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడ అందరం గ్యాదర్ అయ్యి అక్కడ నుంచి మేమైతే వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అసలు మేము ఎందుకు గ్యాదర్ అయ్యామనేది కూడా నేను చెప్తాను. మా వాడు చూసాడా రిక్కీ, వాడు బండి మీద వాడికి స్పేసే లేదు, అక్కడ క్రియేట్ చేసి కూర్చోబెట్టాము. అయినా కూడా వాడు తినడం మాత్రం ఆపట్లేదు అనమాట, తగ్గేదేలే అన్నట్టుగా తింటున్నాడు. సో ఇదైతే సాయిబాబా టెంపుల్, చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. మేము మధ్యాహ్నం మనకి హారతి ఇస్తారు కదా, హారతి టైంకి వెళ్ళాము. అంతమంది జనాల్లో కూడా అతి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా తగ్గేదేలే అనుకుంటూ వాడు మాత్రం ఆపట్లేదు అనమాట. అంత మంచోడు వీడు, ఇంత డిస్టర్బ్ చేయకుండా వాడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు అనమాట. సో గుడిలో అయితే చాలా మంది క్రౌడ్ ఉన్నారండి. ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ సాయిబాబా టెంపుల్స్లో అయినా కూడా ఈరోజు అన్నదానము, అలాగే ఫుల్ క్రౌడ్ అనమాట. ఇంకా మేమైతే ఇంకా అలా కొంచెం ప్రదక్షిణలు చేసేసి బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళేసి హారతి అయ్యేంత వరకు కూడా లోపల ఉన్నాము. ఇంకా అన్నప్రసాదం అన్నప్రసాదంకి అయితే ఇంకా అక్కడ ఉండలేదండి, ఎందుకంటే మేము చెల్లెని చూ కలవడానికి వెళ్తున్నాం. మా బాబాయ్ కూతురు మా చెల్లిని కలవడానికి వెళ్తున్నాము. అందట్లో చిన్న చెల్లి అనమాట. సో తను యూఎస్కి వెళ్తుంది, తనని కలవడానికి కోసమే మేము వెళ్తున్నాము. అందుకే చెల్లె వాళ్ళు మధ్యలో జంక్షన్ అనమాట, వాళ్ళు మిడిల్లో ఉంటారు కాబట్టి అందరం అక్కడ గ్యాదర్ అయ్యి అక్కడ నుంచి కలిసి వెళ్ళాలి అని అనుకున్నాము. సో అందుకోసం అక్కడ గ్యాదర్ అయ్యాము. గురు పౌర్ణమి కాబట్టి ఇంకా టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ టెంపుల్కి వచ్చాము.
టెంపుల్లో కూడా అన్నదానం చేస్తున్నారు, కానీ అక్కడ తినలేదు, ఎందుకంటే మేము వేరే పని మీద వచ్చాము, లేట్ అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసి తొందర తొందరగా తినేసి ఇంకా మా చెల్లిని కలుసుకోవడానికి అయితే బయలుదేరామన్నమాట. చిన్న చిన్నగా వర్షం పడుతూ ఉంది, కాకపోతే రెయిన్ కోట్స్ తెచ్చుకోవడం అయితే మర్చిపోయాం మేము. ఇంకా వీళ్ళైతే ఫుల్ మంచి సెక్యూర్గా వచ్చేసారనమాట. క్యాప్స్, స్వెటర్స్, రెయిన్ కోట్స్ అన్నీ తీసుకొని మంచిగా వచ్చేసారు. సో ఇంకా ఎవరి బల్లం ఎవరి బైక్ పైన వాళ్ళమైతే వచ్చేస్తున్నాము. చుట్కీ చూసారా, ఎలిజబెత్, ఇది పెద్ద ఎలిజబెత్ అనమాట, ఎంత మంచిగా రెడీ అయిపోయిందో.
సో ఇంకా చుట్కీ అయ్యను రిక్కీ అయితే ఇంకా తినలేదన్నమాట. వాడు జస్ట్ ఇందాక ప్యాకెట్ చూపించాను కదా, మూంగ్ దాల్ తినుకుంటూ అలా ఉన్నారు. ఇంటికి వచ్చాక నిద్రపోయారనమాట తినే టైంకి. సో ఇంకా జస్ట్ వాళ్ళని అలా లేపి తీసుకొని వస్తున్నాము. హన్షు అయితే కొంచెం తినేశాడు. అందుకే ఇంకా దీనికి బండి మీద కూర్చోబెట్టి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకొని వచ్చామన్నమాట. అది తినిపిస్తూ వస్తుంది చెల్లి. దాన్ని చూసారా, దాని మూతి రెడ్గా ఎంత క్యూట్గా ఉందో, చిన్నపాటి కోతి. సో ముగ్గురు అన్నలకి ఒక్కతే చెల్లె అనమాట, అందుకే దీనికి గారాబం ఎక్కువ ఉంటుంది. ఎంత ముద్దుగా చూస్తుందో చూడండి మీరు కూడా. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. మా చెల్లి యూఎస్కి వెళ్తుంది అనమాట టూ డేస్ తర్వాత. సో ఇంకా వెళ్ళే ముందు ఒకసారి కలిసి వద్దాం అన్నట్టుగా దాని దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అలాగే కేక్ తీసుకుందామని అక్కడ ఆగామన్నమాట బేకరీ దగ్గర. సో ఆ టైంలో ఇదైతే ఇంకా కేక్ చూసింది. చూసినప్పటి నుంచి happy birthday cake, happy birthday cake తింటా, హ్యాపీ బర్త్డే కేక్ తింటా అని ఇంకా అల్లరి అయితే స్టార్ట్ చేసేసారు పిల్లలు. ఇంకా వాళ్ళ అల్లరి తట్టుకోలేక వాళ్ళకి చిప్స్ లేసో ఏదో ఒకటి తీసుకొని ఇచ్చేద్దాంలే అని అనుకున్నాము. బట్ ఎన్ని ఇచ్చినా వాళ్ళైతే మరవడం లేదనమాట.
సో ఇంకా మేము మంచి థీమ్ కేక్ అనుకున్నాము, బట్ దానికి వాళ్ళు చాలా టైం పట్టిద్ది అన్నారు. ఇంకా అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి ఇంకా మేమేం తీసుకోలేదు. నార్మల్గా అక్కడ అవైలబుల్గా ఉన్న ఎగ్లెస్ కేక్ అయితే తీసుకున్నాము. గురు పౌర్ణమి కదా ఆ రోజు, సో వెజ్జే కావాలని చెప్పేసి ఎగ్లెస్ కేక్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము ఆల్ the best Mahi అని చెప్పేసి రాపించాలనుకున్నాము, బట్ దాన్ని ఆల్ the బెస్ట్ని కాస్త ఏదేదో చేసి అతలాకుతలం చేసి ఏమేమో రాసి వదిలేశాడు. ఇంకా క్యాన్సిల్ చేసేద్దాం అనుకున్నాము, బట్ ఇంకా అక్కడ అక్కడ తప్ప ఎగ్లెస్ మాకు ఇంకా టూ త్రీ ప్లేసెస్ తిరిగినా కూడా దొరకక లాస్ట్కి దొరికిందనమాట. మళ్ళీ ఇది వద్దని చెప్పిన తర్వాత మళ్ళీ ఎక్కడ దొరకదేమో అని ఇంకా అడ్జస్ట్ అయ్యి అదే తీసేసుకున్నాము. కానీ అస్సలు ఎంత వరస్ట్గా రాశారో తెలుసా ఆల్ the best అని. అస్సలు అంటే అస్సలు ఒక్క రైటింగ్ స్పెల్లింగ్స్ కూడా అస్సలు కరెక్ట్గా రాయలేదు. అక్కడ మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయాము.
ఇంకా అక్కడికి రీచ్ అయ్యాకైతే అందరు అక్కడే ఉన్నారనమాట. మా మేనత్త, మా బాబాయ్, మా పిన్ని, మా పెద్ద బాబాయ్, పిన్ని, మా మామయ్య వాళ్ళు అందరూ ఉన్నారనమాట. సో ఎక్కడైనా ఎలా ఉంటుంది, మనం అందరం ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళ అటెన్షన్ మొత్తం పిల్లలపైనే ఉంటుందన్నమాట. సో ఇంకా అందరు ప్యాంపర్ చేసేవాళ్ళే, మొత్తం అటెన్షన్ అంతా పిల్లలపైకే వెళ్ళిపోయింది.
వామ్మో, ఇప్పుడు అది ఆటం బాంబు వేస్తుంది డాడీ.
నా అంగి
ఇగో ఇగో నా ఇగో నాకు అక్క నీకే ఇస్తుంది.
మీ దగ్గరనే
వచ్చినప్పుడు ఉంటది ఉంటది.
ఇగో.
కావాలి. ఇప్పుడు చూసిన నేను నిజంగా.
ముఖమే చూసింది, జుట్టు చూడలే, ముఖమే చూసింది అప్పటి నుంచి.
అనుష వీడియో పెట్టకు. బాగున్నావా అని అడిగినా మళ్ళీ వీళ్ళందరూ
మావయ్య జుట్టుల కంటే గుండెలే బాగుంది కదా.
ఏ గుండు సూపర్ ఉన్నది. కాదే, నీ- నీకు అన్ని బాగుంది, బాగా సెట్ అయిపోయింది. నువ్వేం అవసరం లేదు.
అదే ఇప్పుడు ఈ రెండు నీ రావా
వెరీ గుడ్. మరి
ఓ
నీ మళ్ళీ పూసిపోయింది
తొ- తొరిపల్లి తొరిపల్లి తొండ.
మరి ఇప్పుడు రా
ఏ వచ్చింది పన్ను.
వాళ్ళు కూడా వడ్డింతలే ప్రేమిస్తారు.
సూపర్. అన్నం తిందిరా.
వడ్డింతలే వడ్డింతలే ప్రేమిస్తారు.
అరే లోపల రా.
ఆ బెడ్రూమ్
ఎంత ఉత్తరం.
ఓన్లీ
ఓకే.
ఫేమస్ అవుతారా?
ఇక్కడ ఈ ప్లాంట్ చూసారా, చూడగానే నాకు చాలా బాగా అనిపించింది, ఎంత మంచిగా వచ్చిందో కదా. నేను కూడా ఇంటి దగ్గర పెట్టాను, కానీ దానికి ఎండకి ఎక్కువ ఎక్స్ప్లోయిట్ అయ్యేసరికి ఎండిపోయింది అనమాట. సో ఇలా నీడకి మళ్ళీ పెడతాను నేను.
ఫాదర్ మనవర్ కూర్చుండే పెట్టింది ఫోటో తీస్తాను.
అది కూడా తీ. అది కూడా ఓపెన్ చేయి.
తిన్నాడా రిక్కి ఆడేమన్నా?
సూపర్.
మేమైతే ఫస్ట్ నుంచి అనేది మనకి
అమ్ములు మహి.
మొన్న ఏదో వీళ్ళేమో అడిగిండ్రు, అడిగితే చెప్పేస్తున్నాడు.
కాదు, దీని మీద
చెప్పు.
టోఫో బ్యాగ్.
ఇక్కడ నువ్వు, ఇక్కడ నువ్వు కొడలమ్మా, నువ్వు అక్కడవా?
అయ్యా ఇక్కడ కూర్చో.
అయితే ఆహా అమ్ములు, ఆ, ఈ పెద్దది అమ్ములు యుఎస్కి వెళ్ళి అమ్ములు కలవాలి మహి.
ఆ?
ఏ claps claps claps.
All the best, all the best. God bless you, God bless you, God bless you.
Hey,
ఇటు చూడు, ఏ కేకేనా? ఇటు చూడవా?
చాలు చాలు.
అసలు కేకులు మాకు ఎన్ని పంపించాలని వాడికి.
కేకులే పంపించద్దా?
So many, so many.
కాదు, అప్పుడు చుట్కి అంశ వీళ్ళందరూ మా అమ్ముల పిండి, మా హనీ పిండి అమెరికా చాక్లెట్లు పంపించారు. స్కూల్ పోయి చెప్పుకుంటారు.
ఇగో మీ ప్రమిత పెద్దమ్మ, మీ అనుష మమ్మీ.
అది చిన్న బావ నన్ను బావ ఇది.
నెక్లెసే.
చిన్న బావనా? ఓహో.
లేకపోతే ఇదా ఇదా దింపుతా తినిపిద్దుతా.
ఏంటంటే?
కరెక్టే కరెక్టే.
ఏ అట్లుండదు, లెక్క లెక్క పెట్టు, మొత్తం పెట్టు ఒక్కసారి.
కోల్డ్ అయితే కాదు, కోల్డ్ అయితే ఫ్లైట్ ఎక్కి
ఏ ఇగో అందరు పెట్టాలి.
ఏం కాదు రా, తినరా మై.
యువతలకి రావద్దు, యువతలకి
బయటకు రావద్దు ఇక.
నువ్వు ఇంకో చిన్న ఇంకో చిన్న
అదే అదే కాదు, కేక్ దగ్గర అదే తీసుకోవాలి.
అది తీసుకో, ఒక పెద్ద
క్రీమ్ వద్దంటే మరి
ఏ ఓ పెద్దబాబు కొంచెం పెట్టే.
కొంచెమే ఉన్నది.
ఇప్పుడు అంతకంత పెడితే ఇప్పుడు అంత ఆమెకే అయిపోతుంది. మరి మనం ఏం తిందాం?
ఓకే ఇప్పుడు ఇప్పుడు ఏమైంది తెలుసా?
ఓకేనా?
మొత్తం వస్తారు అంత.
మొత్తం ఒకటేసారి మరి అంతే.
ఇగో ఇది పూలు బొక్క.
తిప్పండి.
పడ్డది పడ్డది పడ్డది.
ఇగో ఆయన.
ఉంటుందా లేదా? ఆ, మీరు కంతకంత పెట్టుకుంటే.
సతీష్.
బొక్క బొక్క
Mahi revenge time,
ఆ, అంతే.
Mahi revenge time.
Right.
Photo కొట్టు, ఫోటో కొట్టమ్మా.
బయటకు రావద్దు.
కానీ కానీ
మొత్తం మొత్తం పెట్టేసేయ్.
సగం కూడా పట్టదు.
మాన్య, నేను ఎంత పెట్టినా నీకు?
చేసుకున్నంత గురు మహాదేవ. అంతే అంతే.
కాదు మా, నేను ఎట్లా అంటకుండా పెట్టినా నాకు ఇదంతా
అయ్యా అయ్యా.
నేను మొత్తం
అయ్యో పిల్లగా, ఏ ఒక చెంప గుర్తు తాగోయ్, ఇంకో చెంప గుర్తు.
అటు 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 అన్నాడు.
అమ్మగారు ఫోటో కొట్టండి ఇప్పుడు.
ఇప్పుడు బాగుంది.
ముక్కు మీద ఏం లేదు.
అయ్యో.
తీసుకో తీసుకో. అయ్యో.
వీడియోలే వీడియోలు యూట్యూబ్లో పెట్టడానికి.
ఇదన్నమాట మొత్తానికైతే ఇలా చిన్నగా సెండ్ ఆఫ్ పార్టీ లాగా చిన్నగా సెలబ్రేట్ చేసుకొని ఇంకా అందరితో మంచిగా సెల్ఫీ దిగేసి అయితే ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యే టైంకి కూడా కొంచెం చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. సో ఇంకా అట్లాగే ఇంకా బయలుదేరిపోయాము. లేట్ అవుతుంటే వర్షాకాలంలో ఈవినింగ్ ఇంకా వర్షం ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు కాబట్టి ఇంకా తొందరగా బయలుదేరిపోయాము.
నానమ్మ బాయ్.
వీడియో అయితే మొత్తం కేక్ కటింగ్ టైంలో అదంతా కూడా రాగా పోస్ట్ చేశానండి. ఎందుకంటే అది మొత్తం గందరగోళంగా ఉంది, అందరూ మాట్లాడుకుంటున్నారు, అలాగే పోస్ట్ చేసేసాను. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది ఎప్పటికైనా ఒక మెమొరీ అనమాట. అందుకే రాగా అలాగే పోస్ట్ చేసేసాను. సో ఎక్కువ మంది ఫ్యామిలీ అంతా అక్కడే ఉండేసరికి అందరూ మాట్లాడేసరికి కొంచెం గందరగోళంగా ఉంది, బట్ నో ప్రాబ్లం, బాగుందని చెప్పేసి ఇంకా నేనైతే అలాగే పోస్ట్ చేసేసాను. ఇంకా మేము వెళ్తుంటే దారిలో మధ్యలో హన్షుకి రెయిన్ కోట్ తీసుకోవాలని ఒక టూ త్రీ ప్లేసెస్లో ఆగాము. బట్ బుజ్జికైతే ఇంకా రెయిన్ కోట్ క్వాలిటీ లేదని, ఇది లేదని అసలు నచ్చలేదనమాట. ఏంటి మూడు మూడు షాప్స్లలో చూసినా కూడా ఇంకా వద్దు అని చెప్పేసి ఇంకా చెప్తే ఇంకా అలాగే బయలుదేరిపోయాము. వాడైతే వెనక్కి రమ్మంటే అస్సలు రావట్లేదు అనమాట. వర్షం ఏముంది, వర్షం పడేటప్పుడు ముందు కూర్చున్న వాళ్ళే తొందరగా తడిసిపోతూ ఉంటారు కదా. సో వెనక్కి అయితే అస్సలు రాలేదు. ఇంకా మేము తర్వాత డిన్నర్ అయితే బయట చేసేసాము. ఇంకా డిన్నర్ బయట చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. రెగ్యులర్గా ఒకటే ఐటమ్ వద్దని చెప్పేసి ఇంకా బిర్యానీతో పాటు Manchuria, egg noodles, fried rice, egg fried rice ఇవన్నీ తీసుకొని షేర్ చేసుకుంటూ తినేసాము. తినేసి ఇంకా ఇంటికి వచ్చేసాము అనమాట. ఇంటికి వచ్చేసరికి బుజ్జి అయితే మొత్తం తడిసిపోయాడు.
హర్ష
ఇంకా హన్షుకి అయితే స్వెటర్ వేసేసాము, చుట్కీ దగ్గర ఉండే అనమాట. ఆ స్వెటర్ తీసుకొని వేసి వచ్చాము.
వీడైతే తడవలేదు, మంచిగా నీట్గా వచ్చేసిండు.
ఇంకా ఇంటికి వచ్చేసరికి బుజ్జి అయితే తడిసిపోయాడు. మేము వెనకాల కూర్చున్నాం, నేనైతే చున్నీ కప్పేసుకున్నాను కాబట్టి పెద్దగా ఏం తడవలేదు. ముందు కూర్చున్న వాళ్ళు ఎక్కువ తడుస్తారు కదా.
సో అలా ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా లెవెన్ అలా అయిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా స్టెప్స్ మీద నుంచి అన్ని వాటర్ వచ్చేస్తున్నాయి. హన్షికి అయితే వాటర్లో నడవడం అనేది పెద్ద ఎలర్జీ అనమాట, పెద్ద ఓసిడి క్యాండిడేట్ వీడు. సో అందుకోసమే ఇంకా ఎత్తుకోమని చెప్పేసి చెప్తున్నాడు. అందుకే ఇక్కడ ఇంటికి ముందుకు వచ్చేసాక కూడా దిగమని చెప్తే వాటర్ లేని దగ్గర దించు అని చెప్పేసి చెప్తున్నాడు. అందుకే వాటర్ లేని దగ్గర చూసి వాడిని దించేసి కాళ్ళు కడుక్కొని వచ్చేసి అయితే ఇంకా లోపలికి వెళ్ళాను నేను. సో ఇంకా బుజ్జి అయితే లోపలికి వస్తున్నాడు. బుజ్జి చేతిలో ఉంది కదండి బ్యాగు, చూసారా అది?
ఏమైందా?
సో అదైతే నేనే స్టిచ్ చేశాను అనమాట. ఒక బెడ్షీట్ చినిగిపోతే ఆ బెడ్షీట్ని క్లాత్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆ బెడ్షీట్ క్లాత్ని యూజ్ చేసి దాంతోపాటు కొంచెం స్టాండర్డ్గా ఉండడానికి మనం బియ్యం బస్తా ఉంటుంది కదా, దాన్ని కలిపి బ్యాగ్ అయితే స్టిచ్ చేశాను. దాని ఫుల్ ఫుల్ వీడియో కూడా నేను యూట్యూబ్లో పోస్ట్ చేశాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మీరు కూడా మంచిగా అలా కుట్టేసుకోవచ్చు ఈజీగా. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
చివరి పట్టుకొని తీస్తా.
సో ఇక్కడ నేనైతే నా గోరింటాకు చూపించడానికి ఇదంతా మీకు చేస్తున్నాను. So thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Bye bye.